హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు జూలై 1వ తేదీ నుంచి కూడా జీతాలు పెన్షన్లు భారీగా అయితే పెరగనున్నాయండి. ప్రభుత్వం జీవోలు కూడా జారీ చేసింది. దీనికి సంబంధించి 2023 జూలై డిఏ అయితే పెంచుతూ 3.64% అయితే ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అయితే దీనికి సంబంధించి జీతాలు ఎంత పెరుగుతున్నాయో ఒకసారి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే వీటికి సంబంధించిన బకాయిలు మాత్రం 12 నెలలకు సంబంధించిన బకాయిలు 3 విడతలుగా జమ చేస్తామని ఉత్తర్వులు స్పష్టం చేసిందండి ప్రభుత్వం. సెప్టెంబరు, డిసెంబరు 2025 ఆగస్టులో అయితే, మార్చిలో అయితే ఈ 3 సమాన వాయిదాల్లో అయితే చెల్లిస్తాము అరియర్స్ అని అయితే చెప్పడం జరిగింది. ఇక పెంచిన డిఏ మాత్రం జూలై నెల జీతాలు పెన్షన్లతో పాటు ఆగస్టులో అయితే అందుకుంటున్నారండి. అయితే దీనికి సంబంధించి డిఏ డిఆర్ పెరుగుదల అయితే చిటికలో తెలుసుకోవచ్చు. ఏ విధంగా అంటే బేసిక్ పే కానీ బేసిక్ పెన్షన్ కానీ ఇంటూ 3.64%తో మన ఎంత జీతాలు కానీ ఎంత పెన్షన్లు కానీ వస్తాయో అయితే చిటికలో తెలుసుకోవచ్చు. ముఖ్యంగా 20,000 జీతం వచ్చే వారికి 6,734 రూపాయలు అయితే డిఏ రావటం జరుగుతుంది. అదేవిధంగా 26,720 వచ్చే బేసిక్ పే వచ్చే వారికి 8,997 రూపాయలు అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. ఈ విషయం అంటే దీనికి సంబంధించి 10% ప్రాన్ ఖాతాలోను సిపిఎస్ ఉద్యోగులకి 90% క్యాష్ రూపంలో అయితే జత చేస్తారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. అయితే జూలై నెల జీతాలు పెన్షన్లు భారీ పెరుగుదల అయితే రానుందండి. ముఖ్యంగా అవైతే ఆగస్టులో అయితే అందుకుంటారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. అయితే అరియర్స్కు సంబంధించి ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం అయితే ఈ విధంగా ఉత్తర్వులు చేసింది. ఇక కూటమి ప్రభుత్వం మాత్రం పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా 100 రోజుల్లో చెల్లించాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నట్టు సమాచారం. అయితే వీటికి సంబంధించి మళ్ళీ పునరాలోచించే అవకాశం అయితే ఉందండి ఈ అరియర్స్కు సంబంధించి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.